బడ్జెట్ సమావేశాల తర్వాత వరుసగా మూడో రోజు కూడా పార్లమెంటు సమావేశాలకు ఆటంకం కలిగింది. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చ జరగాల్సి ఉండగా విపక్షాల ఆందోళనతో గత 2 రోజులుగా సభ పదే పదే వాయిదా పడుతూ వచ్చింది. ఇక మూడో రోజు కూడా విపక్షాలు సభలోనే నిరసనకు దిగడంతో ప్రధాని ప్రసంగం లేకుండానే రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానాన్ని లోక్సభ ఆమోదించింది. వివరాలు చూద్దాం.
పార్లమెంటులో విపక్షాల ఆందోళన కొనసాగుతోంది. బడ్జెట్ సమావేశాల తర్వాత రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చ జరగాల్సి ఉండగా లోక్సభలో విపక్షాల ఆందోళనతో సభ కార్యకలాపాలు కూడా వరుసగా మూడో రోజు వాయిదా పడ్డాయి. సభా కార్యకలాపాలు సజావుగా సాగేందుకు సహకరించాలంటూ స్పీకర్ సహా అధికార పక్ష సీనియర్ నేతలు విజ్ఞప్తి చేసినా విపక్షాల ఆందోళన కొనసాగింది. ప్రచురణ కాని పుస్తకం గురించి సభలో మాట్లాడేందుకు అనుమతి ఇవ్వకపోవడంతో గత 3 రోజులుగా సభ కార్యకలాపాలు వాయిదా పడుతూ వచ్చాయి. సభా కార్యకలాపాలు సజావుగా సాగేందుకు సహకరించాలంటూ స్పీకర్ సహా అధికారపక్ష సీనియర్ నేతలు విజ్ఞప్తి చేసినా విపక్షాల ఆందోళన కొనసాగింది. సభ నుంచి విపక్ష నేతలను సస్పెండ్ చేయడం, మాట్లాడేందుకు విపక్ష నేతకు అనుమతించకపోవడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ విపక్షాలు లోక్సభలో ఆందోళనకు దిగడంతో సభలో కొద్దిసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దీంతో ప్రధాని ప్రసంగించకుండానే స్పీకర్ ఓం బిర్లా రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాద తీర్మానాన్ని ఆమోదించినట్లుగా ప్రకటించి సభను శుక్రవారానికి వాయిదా వేశారు.
राष्ट्रपति अभिभाषण पर धन्यवाद प्रस्ताव को सभा के मतदान के लिए रखता हूं। प्रश्न ये कि राष्ट्रपति की सेवा में निम्नलिखित शब्दों में एक समावेदन प्रस्तुत किया जाए कि सत्र में समवेत लोकसभा के सदस्य, जो सदस्य इसके पक्ष में हाँ गए, जो सदस्य विरोध में ना गए, मेरे विचार में निर्णय हाँ वालों के पक्ष हुआ, निर्णय हाँ वालों के पक्ष हुआ, प्रस्ताव स्वीकृत हुआ। सदन की कार्रवाई कल शुक्रवार दिनांक 6 फरवरी 2026 को प्राप्त 11 बजे तक के लिए स्थगित की जाती है।
లోక్సభలో చోటు చేసుకున్న పరిణామాలపై లోక్సభ స్పీకర్ ఓం బిర్లా తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. పార్లమెంటులో ప్రధాని మోదీపై విపక్ష ఎంపీలు దాడికి ప్రయత్నించారని ఆరోపించారు. అందుకే మోదీని స్వయంగా తానే సభలోకి ఇప్పుడే రావద్దని చెప్పానన్నారు. పార్లమెంటు చరిత్రలో ఎన్నడూ ఇలా జరగలేదని విపక్ష ఎంపీలు సభా మర్యాదలు ఉల్లంఘించారన్నారు. మహిళా ఎంపీల తీరును తీవ్రంగా ఖండిస్తున్నట్లు స్పీకర్ ఓం బిర్లా పేర్కొన్నారు. ప్రధాని నరేంద్ర మోదీపై దాడికి విపక్షాలు కుట్ర చేశాయని లోక్సభ సెక్రటేరియట్ ప్రకటన విడుదల చేసింది. మహిళా విపక్ష ఎంపీలంతా కలిసి మోడీ కుర్చీని చుట్టుముట్టి దాడి చేసేందుకు పథక రచన చేశారంటూ ఆ ప్రకటనలో పేర్కొన్నారు. అందుకే తప్పని పరిస్థితుల్లో స్పీకర్ ఓం బిర్లా రాష్ట్రపతి ప్రసంగంపై పీఎం మోదీ మాట్లాడకుండానే తీర్మానాన్ని ఆమోదించారని పేర్కొన్నారు. Bureau report, Doordarshan news.